ఈ జనరేషన్ వాళ్ళు కంప్లీట్గా మర్చిపోయిన రెండు ఇంగ్రీడియంట్స్తో ఈరోజు మనం షాంపూ తయారు చేయబోతున్నాం. అవేవో కావండి, శీకాకాయ, కుంకుడుకాయ. శీకాకాయ కుంకుడుకాయ అనగానే మనకు గుర్తొచ్చేది మన చిన్నతనమే. శీకాకాయతో కానీ కుంకుడుకాయతో కానీ స్నానం చేయమంటే మనకు ముందే నీరసం వచ్చేస్తుంది, ఎందుకంటే అంత లెంతీ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మనం ఇప్పుడు అంతా షాంపూకు అలవాటు పడిపోయి ఉన్నాం. ఎందుకంటే షాంపూ ఈజీగా మనం చేతిలోకి తీసుకోవడం, హెయిర్కి రాసుకుంటే నొరగొచ్చేస్తుంది, అయిపోతుంది హెయిర్ వాష్. సో శీకాకాయలో ఉన్న బెనిఫిట్స్ని, షాంపూలో ఉన్న ఈజీనెస్ని కలిపి మేము ఈ శీకాకాయ కుంకుడుకాయ షాంపూగా మీకు అందిస్తున్నాం. ప్రాపర్ మెజర్మెంట్స్తో ఈ షాంపూని మేము తయారు చేస్తున్నాం. మీరు కూడా దీన్ని ఇంట్లో తయారు చేసి వాడి చూడొచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా సరే షాంపూ చేసేటప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం మర్చిపోవద్దు. Hello everyone, welcome to my channel Niram Naturalz. నేను మీ నిర్మల. మీరు మాతో కలిసి వర్క్ చేయాలనుకున్నా, మా ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేయాలనుకున్నా, అలాగే సోప్ మేకింగ్ కానీ షాంపూ మేకింగ్ కానీ నేర్చుకోవాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Triple eight six eight one five double seven three అనేది మా వాట్సాప్ నెంబరు. అలాగే మా ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. అసలు శీకాకాయ కుంకుడుకాయకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పుకోవాలంటే చాలానే ఉన్నాయండి. మన hair fall control నుంచి hair growth వరకు కూడా ఇది ఫుల్ టేక్ కేర్ చేస్తాయి ఈ శీకాకాయ కుంకుడుకాయ అనేవి. మన స్కాల్ప్ పిహెచ్ని ఏ మాత్రం డిస్టర్బ్ చేయకుండా మన హెయిర్ని క్లెన్జింగ్ చేస్తాయి. అవే కాకుండా ఇంకా dandruff ని క్లియర్ చేస్తుంది, ఇంకా మన జుట్టు చిక్కులు పడకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది, ఇంకా జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరగడానికి కూడా ఈ శీకాకాయ కుంకుడుకాయ మనకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో షాంపూ ఎలా చేయాలో చూసేద్దాం. Shikakai షాంపూ కోసం డిఎం వాటర్లో మనం షీకాకాయని కుంకుడుకాయని నానబెట్టుకోవాలి. మినిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా అవి బాగా నానాలి. ఎంత బాగా నానిందో చూడండి. ఇప్పుడు వీటిని మనం బాయిల్ చేసేసుకోవాలి. వన్ అవర్ మనం బాయిల్ చేసుకున్న శీకాకాయ కుంకుడుకాయ మిక్చర్ ఇది. ఇప్పుడు ఈ మిక్చర్ని మనం బాగా పిసికేసుకుని దాని నుంచి జ్యూస్ని తీసుకుని షాంపూ తయారు చేయడానికి వాడాలి.
ఈ షాంపూ మేకింగ్లో మనం యూజ్ చేసేవన్నీ చాలా మైల్డ్ ఎఫెక్ట్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి. మన హెయిర్కి కానీ స్కాల్ప్ కానీ ఎటువంటి హార్ష్నెస్ని ఇవ్వవు. చాలా సేఫ్ ఇంగ్రీడియంట్స్ మనం యూజ్ చేసేవి. ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్, ఎంతెంత క్వాంటిటీ కావాలో చూసేద్దాము. శీకాకాయ సోప్ నట్టు సోక్ చేసుకున్న జ్యూస్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాము. S C I powder three hundred, coco glucoside two ten, C A P B two hundred. ఇప్పుడు మనకి ఎస్సిఐ పౌడర్, కోకో గ్లూకోసైడ్ ఈ రెండు ప్రైమరీ సర్ఫెక్టెంట్స్, సిఏపిబి అనేది సెకండరీ సర్ఫెక్టెంట్. యాక్చువల్లీ మనం సర్ఫెక్టెంట్స్ అనేవి ఎందుకు వేస్తున్నామంటే మనకి నొరగివ్వడం కోసం, క్లెన్జింగ్ చేయడం కోసం. ఇవి ప్రాపర్గా క్లెన్జింగ్ చేస్తాయి. మన స్కాల్ప్ పిహెచ్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా సేఫ్గా మనకి క్లెన్జింగ్ చేసే సర్ఫెక్టెంట్స్ ఇవి. జాంతమ్ గమ్ము వన్ గ్రామ్ తీసుకుంటున్నాము. ఇది థిక్కెనింగ్ కోసం వాడుతున్నాము. గ్లిజరిన్ ఫార్టీ ఫోర్ గ్రామ్స్, ఇది మనం కండిషనింగ్ కోసం వాడుతున్నాము. డీపాంథనాల్ ట్వంటీ టూ గ్రామ్స్, ఇది మనకి విటమిన్ బి ఫైవ్ ఇస్తుంది. ఇంకా విటమిన్ ఈ ఆయిల్ మాయిశ్చరైజింగ్ కోసం ప్లస్ ప్రిజర్వేటివ్గా కూడా యూజ్ అవుతుంది. లెవెన్ గ్రామ్స్ యూజ్ చేస్తున్నాము. ఈడిటిఏ లెవెన్ గ్రామ్స్, అలాగే E G M S fifty five grams. E D T A అనేది చెలేటింగ్ ఏజెంట్, అంటే మనం షాంపూలో వేస్తున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని బైండ్ చేసి ఉంచడం కోసం ఇది వాడుతున్నాము. ఈజీడిఎస్ అనేది పర్లైజింగ్ ఏజెంట్, మన షాంపూకి ఒక షిమ్మరింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. ఇంకా యాసెస్ గార్డ్ పెగ్ ప్రిజర్వేటివ్ అనమాట ఇది. దీన్ని మనం ట్వంటీ టూ గ్రామ్స్ వాడుతున్నాము. అలాగే ఎసెన్షియల్ ఆయిల్ లెవెన్ గ్రామ్స్ వాడుతున్నాము. టీ ట్రీ ఎసెన్షియల్ వాడుతున్నాం మనం దీనికోసం. ఇంకా మనం కాస్మెటిక్ గ్రేడ్ అయిన మైకా పౌడర్ని ఫార్టీ ఫోర్ గ్రామ్స్ వాడుతున్నాము. ఇది శీకాకాయ కుంకుడుకాయ షాంపూ కాబట్టి బ్రాంజ్ కలర్ వాడుతున్నాం మనం. S C I powder, coco glucoside, C A P B, E D T A, ఈజీడిఎస్. ఈ మిక్చర్ని మనం ఇప్పుడు డబుల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేయాలి. అలా హీట్ చేసినప్పుడు మాత్రమే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కరుగుతాయి, మిక్స్ అవుతాయి. Vegetable glycerin, xanthan gum. Vegetable glycerin, xanthan gum బాగా మిక్స్ చేసుకుని మనం ఈ SCI powder మిక్సర్లో వేసి కలపాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లారేంత వరకు ఉంచాలి. ఇప్పుడు శీకాకాయ కుంకుడుకాయ వాటర్ని మనం బాయిల్ చేయాలి. శీకాకాయ కుంకుడుకాయ వాటర్ బాయిల్ అయ్యాక ఈ వాటర్ ప్లస్ ఇందాక హీట్ అయిన ఎస్ ఎస్ఏ పౌడర్ ఆ మిక్సర్ని పక్కన పెట్టాం కదా, రెండు హీటింగ్లో ఉన్నప్పుడే మిక్స్ చేసేసుకోవాలి ఒకదానికొకటి. ఇప్పుడు ఈ శీకాకాయ వాటర్లో మనం ఎస్ఏ పౌడర్ మిక్స్ ఉంది కదా, దాన్ని వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ మిక్స్ చేశాక ఎలా ఉందో చూడండి షాంపూ షాంపూ ఇది వచ్చేసి ఇంకా ఇప్పుడు కూలింగ్ ఫేజ్ అయ్యింది. ఇంకా కొన్ని అదర్ ఇంగ్రీడియంట్స్ మనం ఇప్పుడు మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో మనం కోకో గ్లూకోసైడ్, డికైల్ గ్లూకోసైడ్ లాంటి మైల్డ్ సర్ఫెక్టెంట్స్ యూజ్ చేస్తున్నప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ ఇలా కొంచెం పల్చగా వస్తుంది. మనకి టెంపరేచరు ఫార్టీ డిగ్రీస్ బిలో ఉన్నప్పుడే మనం అదర్ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేయాలి. ఇప్పుడు థర్టీ త్రీ ఉంది, మనం మిక్స్ చేసేయచ్చు. విటమిన్ బి ఫైవ్ కోసం డీపాంథనాల్ యాడ్ చేస్తున్నాను. విటమిన్ ఈ ఆయిల్, ఇది యాసిస్ గార్డ్ పెగ్ ప్రిజర్వేటివ్ కోసం, అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం షాంపూ ఇది యూస్ చేస్తున్నాం మనం.
ఇది మైకా పౌడరు, మనం కలర్ కోసం యూజ్ చేస్తున్నాము శీకాకాయి కుంకుడుకాయ షాంపూకి. ఈ మైకా పౌడర్ అనేది డైరెక్ట్గా షాంపూలో మిక్స్ చేస్తే కలవదు. సో ఇది గ్లిజరిన్లో మిక్స్ చేసి మనం కలపాలి. మైకా పౌడర్ చూడండి ఎంత షిమ్మరింగ్ ఎఫెక్ట్తో ఉందో, బ్రాంజ్ కలర్. ఇప్పుడు గ్లిజరిన్ మిక్స్ చేసేద్దాం. బాగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు కలర్ కోసం మైకా పౌడర్ యాడ్ చేస్తున్నాము. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మైకా అనేది మనకు ఒక ఆప్షనల్లే, కలర్ వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం tea tree essential oil add చేసేసుకుందాం. ఈ షాంపూ మనకి కంప్లీట్గా sulphate free, అలాగే paraben free, formaldehyde free, harsh chemicals ఏమీ లేకుండా చేసిన షాంపూ. ఓన్లీ మైల్డ్ మైల్డ్ అయిన ఎఫెక్ట్ ఉన్న కెమికల్స్తో చేసిన షాంపూ ఇది. ఇది కంప్లీట్లీ స్కాల్ప్ హెల్త్కి సేఫ్, హెయిర్ కూడా చాలా మంచిది. ఇది శీకాకాయ కుంకుడుకాయ జ్యూస్ తీసుకుని చేసిన షాంపూ ఇది. ఈ షాంపూని మీరు ఇంట్లోనే తయారు చేసేసుకోండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.